congress ప్రభుత్వ తీరుతో రాష్ట్రంలోని పేదలు బాధపడుతున్నారని brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. ప్రభుత్వ అమానవీయ పాలనపై ఢిల్లీలోని ప్రస్తుత గాంధీలు స్పందించాలని కోరారు. డిపిఆర్ లేకుండా ఇండ్లు కూలగొట్టే ప్రయత్నాలు విరమింపజేయాలని విజ్ఞప్తి చేశారు. గాంధీ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మహాత్ముడి చిత్రపటానికి KTR, ఇతర brs నేతలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా KTR మాట్లాడారు. సత్యాగ్రహంతో ప్రపంచాన్ని మేల్కొల్పిన గొప్ప మహనీయుడు KTR అని కొనియాడారు. congress ప్రభుత్వం అమానవీయంగా వ్యవహరిస్తుందని KTR అన్నారు. బలహీనల పట్ల కర్కశత్వంతో వ్యవహరించాల్సిన అవసరం లేదని KTR అన్నారు.
ఉండే ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఇంత కర్కశత్వం పనికిరాదు, ఇంత అమానవీయమైన వైఖరి ఏదైతే మీరు అవలంబిస్తా ఉన్నారో ఈ రాష్ట్రంలోని పేదల పట్ల, దీని మీద పునరాలోచించుకోండి. ఎందుకంటే మాకు బాధ కలుగుతా ఉంది, రాష్ట్రంలోని పేద ప్రజలు బాధపడతా ఉన్నారు. చివరికి నిన్న మీరు పంపిన కూలీలు ఎవరైతే ఆ ఇల్లు కూలగొట్టడానికి వచ్చిన కూలీలు ఉన్నారో వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, మమ్మల్ని వేరే పనిని తీసుకొచ్చినారు, ఇక్కడికి వచ్చి ఇల్లు కూలగొట్టమన్నారు, ముందు చెప్తే వచ్చేటోళ్ళం కాదు సార్ అని వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అంటే ఎంత దయనీయమైన పరిస్థితులు ఉన్నాయో ఈ రాష్ట్రంలో దాన్ని బట్టి చెప్పవచ్చు. మిమ్మల్ని ఎన్నుకున్నది, మిమ్మల్ని ప్రజలు గెలిపించింది నిర్మాణాత్మకమైన పనులు చేయమని, మంచి పనులు చేయమని. రైతు బంధు పదివేలు అంటే మీరు పదిహేను వేలన్నారు, ఆ పని చేయమని. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయమని, పేదవాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకోమని కేసీఆర్ గారు రెండు రెండున్నర లక్షల ఇండ్లు కడితే మీరు ఐదు లక్షల ఇండ్లు.